మనలో నాయకుడు ఇక్కడ న్యూజెర్సీ నుంచి వెళ్ళిన నాయకుడు.
చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉంటూ ఉన్నారు. ఆయనకి విశేష ఆదరణ లభిస్తూ ఉంది. ఇంకో పక్క యువగళం పాదయాత్రతో naralokesh గారు ప్రపంచంలో ప్రజల్లో దూసుకెళ్తూ ఉన్నారు. ఆ పాదయాత్రలు నేను కూడా అనేక సార్లు వారితో పాల్గొన్నాను. ప్రతి చోట కూడా వెల్లుల ప్రజలు పెద్ద ఎత్తున వచ్చేవాళ్ళు, గంటల గంటలు వేచి చూడటం, అన్న నందమూరి తారక రామారావు గారి సభలకి తలుపులు చేయట్టుగా పెద్ద ఎత్తున ఆయన సభలకు వచ్చేవాళ్ళు. ఇంకో పక్క ఈ ప్రభుత్వంపై అలుపెరగని పోరాటం చేస్తున్న pawankalyan గారు వారాహి యాత్రతో ఆయన కూడా జనంలో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన సభలో కూడా ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. ఓ పక్క నా పాలన అసహించుకుంటున్నారు, ఇంకో పక్క వీళ్ళకి జనం వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని భయభ్రాంతం చేయాలి, వీళ్ళని అక్రమ కేసుల్లో ఇరికించాలి అన్న ఒక తప్పుడు ఆలోచనతోటి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనే ఈ కేసుని పెట్టడం నిజంగా దారుణం. నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ఎక్కడైనా మనం చూసింది ఒక లీడర్ని అరెస్ట్ అయితే ఆ లీడర్కి సంబంధించిన అవినీతి గురించి మాట్లాడతారు, అవినీతి కేసు అరెస్ట్ అయితే. కానీ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక నాయకుడు అభివృద్ధి గురించి మాట్లాడారు. వాడ వాడల ప్రతి చోట, అనకాపల్లి నుంచి అమెరికా వరకు, కర్ణాటక నుంచి కెనడా వరకు ప్రతి మారుమూల చోట స్వచ్ఛందంగా ప్రజలు వేలాదిగా రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నిరసన ప్రకటించారు. ఆ యాభై మూడు రోజులు మా అందరికి కూడా చిత్రవాదం. ఎందుకంటే ఈ psycho one forty four section పెట్టాడు, మన రోడ్డు మీద రాకూడదు, వస్తే నలుగురు మించుంటే అరెస్ట్ చేస్తారు. ఏదైనా ఉంటే నిరసన దీక్షలు చేసుకోవడం తప్పితే ఎక్కడ కూడా సభలు పెట్టుకోవడానికి, ఒక పెద్ద ర్యాలీలు చేయడానికి కూడా అనుమతి లేదు. అలా లేకపోయినా కూడా అనేక చోట్ల ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రకటించారు. హైదరాబాద్ మీరు అందరూ చూశారు, చంద్రబాబు గారు లేకపోయినా జస్ట్ ఆయన ఫోటో చూసే లక్ష మంది వచ్చి.
టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటేనే మీరు ఇంత లవ్ చూపించారు. రేపు టికెట్ వచ్చి ఎమ్మెల్యే అయితే ఏం చేయాలి? ఏం చేయాలి? న్యూ జెర్సీ నుంచి లవ్ ఎట్లా చూపించాలి?
ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎప్పుడూ కూడా ఒక అవినీతి మరకలేదు. కానీ జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫస్ట్లో కూడా అనేక కేసులు పెట్టాడు. కానీ ఆ కేసుల్లో కూడా ఏమీ పట్టుకోలేక లాస్ట్ ఆరు నెలల్లో నేను ఎట్లా దిగిపోతున్నాను, నా నా మీద ఇంత మురికి మరకలు ఉన్నాయి, బాబు గారికి కూడా అందించాలన్న ఉద్దేశంతో చివరికి జైల్లో పెట్టడం జరిగింది.
ఫోర్ ఇయర్స్ లో గ్రాఫ్ చూసారంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ జెడ్పీటీసీ లో కానీ Janasena graph twenty one percent పెరగడం జరిగిందండి. ఇప్పుడు మీరు అంటే మనకి two thousand twenty four elections లో సిన్స్ మన కళ్యాణ్ గారు లైక్ అలయన్స్ అంటే ఆయన జైలుకి వెళ్ళి రాగా రాగానే లైక్ వితౌట్ ఎనీ కండిషన్స్ ఆయన ఎంతో అంటే మనకు గొప్ప నాయకులు ఆంధ్రప్రదేశ్ కావాలి అన్న ఉద్దేశంతో ఆయన అలయన్స్ ప్రకటించడం జరిగింది.
Nara Chandrababu Naidu గారి పైన ఈ సైకో ప్రభుత్వం పెట్టుకున్న అక్రమ కేసుల్ని ఖండిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ మరియు janasena పార్టీ ఈ రోజు ఇక్కడ అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలోని ఎడిసన్ నగరంలో ఇక్కడ పెద్ద ఎత్తున అందరూ కూడా సమావేశమై memusaithambabukosam గట్టిగా నినదించారు.